మై డియర్ పోకిరి పార్ట్ ఇరవై ఐదు. మహి అలా అశ్విన్ని హగ్ చేసుకోగానే అశ్విన్ మనసులో ఏదో తెలియని అలజడి మొదలైంది. ఈ అలజడి ఏదో బాగుంది అని అనుకున్నాడు అశ్విన్. ఇంతలో సౌజన్య దగ్గరికి వెళ్ళి హాస్పిటల్లో ఉన్న అతని దగ్గరికి మీ అన్నయ్య మన ముగ్గురం వెళ్దామని అంటున్నారు సౌజన్య అని అంది మహి. ఏంటి మళ్ళీ అతని దగ్గరకు ఇప్పుడా, అతని దగ్గరికి ఎందుకు మహి అని అడిగింది సౌజన్య. మనం వెళ్ళి అతనికి సారీ చెప్తే మీ అన్నయ్య ఎలాగోలా చేసి మన మీద కేసు పెట్టకుండా చూసుకుంటానని చెప్పాడు అని అంది మహి. నిజంగానా మహి, అన్నయ్య సీరియస్ అవ్వలేదా ఈ విషయానికి తెలిసి అని అంది సౌజన్య. ఫస్ట్ కొంచెం సీరియస్ గానే అడిగాడు సౌజన్య. ఆ తర్వాతనే జరిగింది చెప్పాను, ఇప్పుడైతే కూల్గానే ఉన్నాడు అని అంది మహి. మరి ఇప్పుడు మనం హాస్పిటల్కు వెళ్ళడం అవసరమా అని అంది సౌజన్య. మనం వెళ్ళి సారీ చెప్తేనే కదా మీ అన్నయ్య మిగతా విషయాలన్నీ చూసుకుంటానని చెప్పింది అని అంది మహి. సరే పదాలు వెళ్దాం అని సౌజన్య, మహి కలిసి అశ్విన్ దగ్గరకు వచ్చారు. అశ్విన్ గారు, ఇక హాస్పిటల్కి వెళ్దామా అని అడిగింది మహి. హా పదండి అని అన్నాడు అశ్విన్. అక్కడి నుండి కార్లో స్టార్ట్ అయి హాస్పిటల్ దగ్గరికి వచ్చారు. మహి, సౌజన్య కారు దిగారు. ఇంతలో అశ్విన్ కి కాల్ వచ్చి, మీరు లోపలికి వెళ్ళండి, నేను కాల్ మాట్లాడేసి వస్తాను అని అన్నాడు అశ్విన్. సరే అశ్విన్ గారు అంటూ మహి, సౌజన్యతో లోపలికి వెళ్తూ ఉండగా మహి నువ్వేంటే ఇక్కడ అని ఎదురుగా వచ్చి అడిగింది శృతి. ఏం చెప్పమంటావే, ఈరోజు నాకు అస్సలు బాగోలేదు అని అంటూ మరి నువ్వేంటే ఇక్కడ అని అడిగింది మహి. అదా, మా అన్నయ్యకు చిన్న యాక్సిడెంట్ అయింది, అందుకే హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు, వాడిని చూసుకోను ఎవ్వరూ లేరు, నేను తప్ప అని అంది శృతి. అదంటే అలా అంటావు, మీ అమ్మానాన్న చూసుకోరా అని అడిగింది మహి. నీకు ఇన్ని రోజులు ఒక విషయానికి చెప్పకుండా దాచానే అని నాకు అమ్మా నాన్న లేరు, నా చిన్నప్పుడే చనిపోయారు, ఒక అన్నయ్య తప్ప నాకు ఇంకా ఎవరూ లేరు, వాడే చిన్నప్పటి నుండి నన్ను చూసుకున్నాడు. అలాంటి వాడికి ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని బాధపడుతూ అంది శృతి. మరి ఇన్ని రోజులు ఈ విషయానికి నా దగ్గర ఎందుకు దాచావే? నేను నీకు అమ్మా నాన్న ఉన్నారు అనుకున్నాను అని అంది మహి. వాళ్ళు లేకపోతే ఏంటే, చిన్నప్పటినుండి అంతకంటే ఎక్కువ ప్రేమగా చూసుకున్నాడు మా అన్నయ్య.
అని అంది శృతి. అది సరే శృతి, మరి మీ అన్నయ్యకు ఎలా యాక్సిడెంట్ అయ్యింది అని అడిగింది సౌజన్య. శృతి చెప్పబోయేలోపే అశ్విన్ వచ్చి ఇక వెళ్దామా అని అంటూ శృతిని చూసి, మీరేంటి ఇక్కడ అని అడిగాడు అశ్విన్. అది అశ్విన్ గారు, శృతి వాళ్ళ అన్నయ్యకు కూడా యాక్సిడెంట్ అయింది అంట. ఇదే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడంట అని అంది మహి. అవునా, అలా ఎలా జరిగింది? ఇప్పుడు ఏ వార్డ్లో ఉన్నాడు అని అడిగాడు అశ్విన్. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం కానీ మీరు హాస్పిటల్కి ఎందుకు వచ్చారు? ఎవరికైనా బాగోలేదా అని అడిగింది శృతి. అదేం లేదు శృతి, ఈరోజు ఈ ఇద్దరు మహాతల్లిలు బయటకు వెళ్ళి పెంట పెంట చేసి వచ్చారు అంటూ జరిగింది చెప్పి, అందుకోసమే అతనికి సారీ చెప్పడానికి ఇక్కడికి వచ్చాము అని అన్నాడు అశ్విన్. అవునా, మీరు చెప్పింది వింటుంటే మా అన్నయ్యకు కూడా ఇలానే జరిగింది. అందుకే ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు అని అంది శృతి. హూ అలాగా, ఒకసారి వెళ్ళి మీ అన్నయ్యని కలిసి అలాగే ఆ పోలీస్ ఆఫీసర్కి సారీ చెప్పి వెళ్ళిపోతాం. మీ అన్నయ్య ఏ వార్డులో ఉన్నాడో మమ్మల్ని తీసుకెళ్ళు అని అంది మహి. సరే పదండి అంటూ వాళ్ళ అన్నయ్య వార్డుకు తీసుకెళ్ళింది శృతి. వీళ్ళు చెప్పిన పోలీస్ ఆఫీసర్ వాళ్ళ అన్నయ్యనేమోనని డౌట్ లోనే వాళ్ళని తీసుకుని తన అన్నయ్య వార్డుకు వెళుతుంది శృతి. ఇందాక అశ్విన్ కి కాల్ వచ్చింది కదా, తన ఫ్రెండ్కు యాక్సిడెంట్ అయ్యి ఇదే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడని తెలిసి అతన్ని కూడా కలిసి వెళ్దామని అనుకుంటూ శృతితో పాటు వాళ్ళ అన్నయ్య ఉన్న వార్డుకు వెళ్ళాడు అశ్విన్. ఆ వార్డులో అతను ఒక్కడే ఉన్నాడు. అక్కడ ఇంకెవరు లేరు. అలాగే సౌజన్య, మహి అతని చూసి షాక్ అయ్యారు. వాళ్ళ వెనుక ఉన్న అశ్విన్ కూడా షాక్ అయ్యి, ఇతనేన మీ అన్నయ్య శృతి అని అడిగాడు అశ్విన్. ఇక మహి, సౌజన్య ఇద్దరు కలిసి శృతికి సారీ చెప్తుంటే, మీరు ఎందుకే నాకు సారీ చెబుతున్నారు అని అంది శృతి. ఎందుకంటే మీ అన్నయ్య ఇప్పుడు ఈ సిచువేషన్లో ఉండడానికి కారణం మేమే అని అంది మహి. అంటే మా అన్నయ్యని మెట్ల పైనుంచి తోసేసింది మీరేనా అని షాకింగ్గా అడిగింది శృతి. అవునే, అనుకోకుండా అలా జరిగిపోయింది, సారీ మమ్మల్ని క్షమించవే అని అంది మహి. శృతి వాళ్ళ అన్నయ్య పేరు రిషి. రిషిని చూస్తూ, రేయ్ రిషి నువ్వేంటి రా ఇక్కడ అని అంటూ రిషి దగ్గరికి వెళ్ళాడు అశ్విన్. రిషి, అశ్విన్ కాలేజీ ఫ్రెండ్స్, కానీ రిషి గురించి ఏ విషయాలు తెలియదు అశ్విన్ కి. అది సరేగాని నువ్వు ఇక్కడికి వచ్చావన్న ఇన్ఫర్మేషన్ నాకు తెలుసు కానీ మరి ఇన్ని రోజులు నన్ను కలవడానికి ఎందుకు రాలేదు అని అన్నాడు రిషి.
ఏదో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కుదరలేదు రా. ఈరోజు కి ఇలా కలుస్తానని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అన్నాడు అశ్విన్. అది సరేగాని, నీతో వచ్చిన వాళ్ళు ఎవరు అని అడిగాడు రిషి. సారీ రా, వాళ్ళు నా సిస్టర్ సౌజన్య, తనతో ఉన్న అమ్మాయి నా మరదలు మహి. వాళ్ళ వల్లే నువ్వు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉన్నావు అని అన్నాడు అశ్విన్. వాళ్ళ వల్లే నేను ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉన్నానని నాకు కూడా తెలుసుగాని, వాళ్ళు నీ ఫ్యామిలీ అని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అన్నాడు రిషి. అంటే మీ ఇద్దరు కలిసి మా అన్నయ్యని ఇలా హాస్పిటల్ బెడ్ పై పడేస్తారా అని అడిగింది శృతి. అది కాదే, ఒక్కసారి నేను చెప్పేది వినవే అని అంది మహి. ఏంటి నువ్వు చెప్పేది, నేను వినేది? చిన్నప్పటినుంచి నన్ను ప్రాణంగా చూసుకున్న మా అన్నయ్యని ఇలా చేసింది కాక ఇక చెప్పింది వినమంటున్నావా అని కోపంగా ఉంది శృతి. ఓసే ఒక్కసారి నేను చెప్పేది వినవే, నేనేమీ కావాలని చేయలేదే. అలా అనుకోకుండా జరిగిపోయింది అంతే అని అంది మహి. ఏంటి అంతే? వాడికేదన్నా అయితే నా పరిస్థితి ఏంటి అని కోపంగా అంది శృతి. ఇంతలో శృతి అని పిలిచాడు రిషి. ఏంటన్నయ్యా, ఏమన్నా కావాలా అని రిషి దగ్గరికి వెళ్ళింది శృతి. వాళ్ళు కావాలని చేయలేదు కదా శృతి. ఎందుకు వాళ్లపై సీరియస్ అవుతున్నావు? ఎవరైనా కావాలని ఇలా చేస్తారా? చెయ్యరు కదా అని అన్నాడు రిషి. నిజానికి షాపింగ్ మాల్లోనే సౌజన్య ఫస్ట్ టైం చూసినప్పుడే రిషి మనసులో సౌజన్యపై లవ్ స్టార్ట్ అయింది. అది కాదన్నయ్య, నువ్వు ఇప్పుడు ఇలా హాస్పిటల్ బెడ్ పై ఈ సిచ్యువేషన్లో ఉంటే మనసుకు ఎంత బాధగా ఉంటుంది అని కళ్ళల్లో నీళ్లుతో అంది శృతి. అది కాదురా, నువ్వు ఇలా బాధపడితే నాకు ఇంకా ఎంత బాధగా ఉంటుంది అని అన్నాడు రిషి. సరే అన్నయ్య, నేను బాధపడను, కానీ నిన్ను ఈ సిట్యుయేషన్కు తెచ్చి కావాలని చేయలేదు అని అంటుంటే కోపం రాకుండా ఎలా ఉంటుంది అని అంది శృతి. అక్కడ ఏం జరిగిందో నువ్వు చూడలేదు కదా శృతి. చూస్తే నువ్వు కూడా ఇలా అనవు. వాళ్ళు నిజంగానే కావాలని నన్ను తోయలేదు. ఏదో బై మిస్టేక్ జరిగింది, దాని కోసమని నీ ఫ్రెండ్ని కోప్పడడం ఏం బాగోలేదు అని అన్నాడు రిషి. అవును శృతి, మహి ఎలాంటిదో నీకు తెలియదా అని అంది సౌజన్య. తోసింది నువ్వు కదా సౌజన్య, మళ్ళీ మహిని ఎందుకు ఇరికిస్తున్నావు అని కావాలనే శృతి ముందు సౌజన్యని ఇరికించాడు అశ్విన్. అన్నయ్య నువ్వు ఏంట్రా, సారీ చెప్తే ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తానని చెప్పి నన్ను ఇరికిస్తున్నావు అని అంది సౌజన్య.
పోవే కోతి, చేసింది నువ్వు, పైగా మహి మీద నెట్టాలని చూస్తున్నావా, అని అన్నాడు అశ్విన్. రేయ్ నేను గొడవ పడింది మహి గురించే రా. అది తెలుసుకోకుండా మాట్లాడకు, అని ఉంది సౌజన్య. అయితే మాత్రం, మా ఫ్రెండ్ని ఇలా చేస్తావా, అని అన్నాడు అశ్విన్. రేయ్ వాడు నీ ఫ్రెండ్ అని, నాకేం తెలుసు రా, అని అంది సౌజన్య. ఏయ్ సౌజన్య, మా అన్నయ్యని పట్టుకుని, వాడు, వీడు అని నా ముందే అంటున్నావు. నీకు ఎంత ధైర్యం, అని కోపంగా అంది శృతి. అది కాదు శృతి, ఏదో బై మిస్టేక్ అలా వచ్చేసింది అంతే. కావాలని మీ అన్నయ్య వాడు అని అనలేదు, సారీ సారీ, అని అంది సౌజన్య. ఏంటి అశ్విన్ గారు, ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తానని చెప్పి, ఇంకా పెద్దది చేస్తున్నారు, అని అంది మహి. నేనేం చేశాను మహి ఇప్పుడు, నువ్వు నాపై సీరియస్ అవుతున్నావు, అని అన్నాడు అశ్విన్. నాకు హోటల్లో ఏం చెప్పారు, ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు, అని కోపంగా అంది మహి. నెమ్మదిగా రిషి దగ్గర నుంచి లేచి, మహి పక్కన వచ్చి నిలుచుని, నువ్వు కోపంలో చాలా అందంగా ఉన్నావు మహి, అని అన్నాడు అశ్విన్. మీ పొగడ్తలకు, నేనేమీ పడుపోను కాని, ముందు ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తానని చెప్పారు. ఇప్పుడేమో మీరే ఇంకా పెద్దది చేస్తున్నారు, సౌజన్య కావాలని చేయలేదు. ఆ గొడవ కూడా నా గురించి జరిగింది, అని అంది మహి. ఏంటి మహి నువ్వు అనేది, అక్కడ నీ గురించి గొడవ జరిగిందా, అని అడిగింది శృతి. అవునే అసలు అక్కడ గొడవ జారుగడానికి కారణమే నేను. ఎవడో ఒకడు నాతో మిస్ బిహేవ్ చేశాడు. అది చూసి సౌజన్య వాడిని కొట్టింది, వాడు సౌజన్యని కొట్టబోయేలోపే, మీ అన్నయ్య వచ్చి, వాడిని ఆపాడు. అలా గొడవ కొంచెం పెద్దదైంది, అందులో అనుకోకుండా, సౌజన్య తోసేయడం వల్ల, మీ అన్నయ్య ఇప్పుడు ఇలా, హాస్పిటల్ బెడ్ పై పడి ఉన్నాడు, అని అంది మహి. రిషిని చూస్తూ, నిజమా అన్నయ్య, అని అడిగింది శృతి. అవును శృతి, తను చెప్పిందంతా నిజమే, అని అన్నాడు రిషి. అది సరేగాని, మీరు ఏంట్రా ఈ టైంలో హాస్పిటల్కి వచ్చారు, అని అశ్విన్ని అడిగాడు రిషి. వీళ్ళు ఎవరో పోలీస్ ఆఫీసర్ అని, కేస్ పెడతాడని, హోటల్లో భయపడుతుంటే, నేనే సారీ చెప్పి ప్రాబ్లం సాల్వ్ చేద్దామని, ఇక్కడికి తీసుకు వచ్చాను, అని అన్నాడు అశ్విన్. అదేంట్రా వచ్చినప్పటినుండి చూస్తున్నాను. హోటల్ అని అంటున్నారు, మీకు ఇక్కడ ఉండడానికి ఇల్లు లేదా, అని అడిగాడు రిషి. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, హోటల్లో స్టే చేస్తున్నాము రా, అని అన్నాడు అశ్విన్. అది సరే ఇక్కడికి, అమ్మ నాన్న వచ్చారా, అని అడిగాడు రిషి.